أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. فلا أقسم بالخنس الجوار الخنس والليل إذا عسعس والصبح إذا تنفس إنه لقول رسول كريم ذي قوة عند ذي العرش مكين متاع متاع ثم أمين. صدق الله العظيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అల్లాహ్ అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. మనం ఇంతవరకు కూడా మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై నేటికి సుమారు పదిహేను వందల సంవత్సరాలకు పూర్వం సమస్త మానవాళి కోసము, సమస్త మానవాళి మార్గదర్శకత్వం కోసము అవతరింపజేసినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై ఒకటవ అధ్యాయం నుండి పదహారు నుండి ఇరవై వాక్యాల అరబీ మూలంను మీ ముందు చదివి వినిపించడం జరిగింది. మరి ఈ వాక్యాలలో దైవం ప్రళయం నాటి పరిస్థితులు, అదేవిధంగా తను పంపినటువంటి ఈ గ్ర ఈ గ్రంథం ఇది దైవ గ్రంథం అనడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు అని చెప్పడానికి కొన్ని సాక్ష్యాలను ఇక్కడ మరి చూపిస్తున్నాడు. దీనికంటే ముందు నిన్న మనం చూసినటువంటి వాక్యంలో ఆ రోజున అంటే తీర్పు దినం రోజున ప్రతి మనిషికి కూడా తాము ఏమి తీసుకుని వచ్చాడో, ఏమి సంపాదించుకుని వచ్చాడో అన్నీ కూడా తెలిసిపోతుంది. ఏదైతే తన చేతులు సంపాదించి పెట్టాయో అతనికి, అది మంచైనా కానివ్వండి చెడైనా కానివ్వండి, అతను తన కళ్ళ ముందు అవన్నీ కూడా చూసుకుంటాడు. ఇక్కడ మనిషి అనేక పనులు చేస్తుంటాడు, అందులో మంచి పనులు ఉంటాయి, చెడు పనులు కూడా ఉంటాయి. చేసి వెంటనే మర్చిపోతుంటాడు. కానీ దైవం ప్రతి విషయాన్ని గురించి కూడా లెక్క పెట్టి ఉంచడం జరిగింది. మనిషి ఏదైనా ఒక మంచి చేసి మర్చిపోతాడు, కానీ దైవం ప్రతీది కూడా మరి దానిని లెక్కలకు తీసుకుని కర్మల పత్రములు నమోదు చేయడం జరుగుతుంది.
మరి ఈరోజు మనము విన్నటువంటి వాక్యాల్లో దైవం కొన్ని సత్యాలను చూపిస్తూ వీటి సాక్షిగా నిస్సందేహంగా ఈ గ్రంథం దైవం తరపు నుండి వచ్చింది అనే విషయాన్ని గురించి ఇక్కడ చెప్తున్నాడు. మరలిపోయే కనుమరుగయ్యే నక్షత్రాల సాక్షిగా, చూడండి, నక్షత్రాలు రాత్రిపూట వెలుస్తూ ఉంటాయి, తెల్లవారుగానే అవన్నీ కూడా మనకు కనబడకుండా పోతాయి. వాస్తవంగా అవి అక్కడే ఉంటాయి, కానీ పగటి వెలుతురికి అవి మనకు కనబడకుండా ఉంటాయి. అదే విషయాన్ని చెప్తున్నాడు. ఇది మనము అనుదినం కూడా మనము చూస్తున్నటువంటి సత్యం. కనుమరుగయ్యే నక్షత్రాల సాక్షిగా, గడిచిపోయినటువంటి రాత్రి సాక్షిగా, అది కూడా ఎవరు కాదంటారు, ప్రతి మనిషి కూడా దాన్ని ఒప్పుకునే తీరుతాడు. ఊపిరి పీల్చుకున్నప్పటి ఉదయం సాక్షిగా, చూడండి ఏ విధంగా అయితే రాత్రి గడవగానే ఉదయం అవుతుందో, తెల్లవారుతుందో, అది కూడా మనం అనుదినం కూడా చూస్తుంటాం. వీటి సాక్షిగా దైవం తెలియజేస్తున్నాడు, నిశ్చయంగా ఇది అత్యంత గౌరవనీయుడైనటువంటి ఒక సందేశహరుడు దైవం తరపు నుండి నీ వైపునకు అవతరింపజేస్తున్నాడు. ఇక్కడ సందేశహరుడు అంటే మహాశైలారా, ఒక విషయాన్ని మనము కొంచెం అర్థం చేసుకోవాలి. దైవం తన మార్గదర్శకత్వాన్ని కానీ, తన తరపు నుండి ఏదైనా ఒక సందేశాన్ని కానీ మానవాళికి చేరవే చేరడానికి చేరవేయడానికి ఆయన ఎన్నుకున్నటువంటి మార్గం ఏమిటంటే, మానవుల్లోనే ఉన్నతమైన వారిని తన ప్రవక్తలుగా ఎన్నుకున్నాడు. ప్రవక్తలు మనలోని వారే, మనుషులే. అయితే వ్యక్తిత్వంలో ఎంతో ఉన్నతంగా ఉండేవారు. కాబట్టి ప్రవక్తలందరూ కూడా అత్యంత పరిశుద్ధులు, దైవం తరపు నుండి ఎన్నుకోబడ్డవాళ్ళు. అయితే వీళ్ళ వద్దకు దైవం తరపు నుండి ఒక దూత సందేశాన్ని తీసుకుని వస్తాడు. అనాది నుండి కూడా మొట్టమొదటి ప్రవక్త దగ్గర నుండి చిట్ట చివరి ప్రవక్త అయినటువంటి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు ప్రతి ప్రవక్త వద్ద కూడా దైవం ప్రత్యక్షమైపోయి చెప్పడం అనేది ఎప్పుడు కూడా జరగదు. దైవం తరపు నుండి ఒక దూత మరి ఆ ప్రవక్తల వద్దకు దైవ సందేశాన్ని తీసుకుని వస్తాడు. ఏ ప్రవక్త కానీ ఏ దూత కానీ దైవాన్ని చూసింది లేదు ఇంతవరకు. ఎందుకంటే ఆయన అగోచరంలో ఉంటాడు, మన ఎవరికి కూడా కనిపించేవాడు కాడు. ఆ సందేశహరుడు ఈయననే పరిశుద్ధాత్మని, అలాగే గ్యాబ్రియల్ అని, జిబ్రైల్ అని ఈ దూతకు ఇలా పేర్లు ఉన్నాయి. ఈ దూత ప్రధానమైనటువంటి పని ఏమిటంటే దైవం తరపు నుండి యథాతథంగా ఆ సందేశాన్ని మాన మానవుడు అంటే ప్రవక్తకు చేరవేయడం.
ఏ సందేశమైతే దైవం ఆ సమయంలో ఇవ్వడం జరిగిందో దానిని ప్రవక్త వద్ద వరకు తీసుకుని వచ్చి చేరవేయడం అనేది ఈ దూత యొక్క ప్రధానమైనటువంటి పని. ఇలాగా దైవం యొక్క ఈ కార్యాన్ని, ఈ సృష్టి వ్యవహారాలను నడపడం కోసము అనేక మంది దైవదూతలు ఆయన వద్ద ఉన్నారు. అందులో ఈయన యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత ఏమిటంటే దైవం తరపు నుండి సందేశాన్ని ప్రవక్త వద్దకు చేర్చడం. అదేవిధంగా ప్రాణాలు తీసే దూత ఇంకొక ఆయన ఉంటాడు, ఆహారాన్ని ప్రసాది ఇచ్చే దూత ఇంకో ఇంకొక ఆయన ఉంటాడు. ఈ విధంగా సృష్టి వ్యవహారాలను నడపడంలో అనేక మంది దూతలు ఉన్నారు. సరే మహాశైలారా, ఈ దైవదూత యొక్క ప్రధానమైనటువంటి పని ఏమిటంటే దైవం తరపు నుండి సందేశాన్ని ప్రవక్త వద్దకు చేర్చడం. ఆయన గురించి చెప్తున్నాడు, ఆయన దూతల్లో శక్తివంతుడు, సింహాసనాధిపతి అయినటువంటి దైవం వద్ద ఆయనకు గొప్ప స్థానం ఉన్నది. దూతలందరూ కూడా దైవానికి అత్యంత సన్నిహితంగా ఉంటారు. అయితే చూడడం అనేది జరగదు, కానీ వాళ్ళు అత్యంత సన్నిహితంగా ఉంటారు, దైవానికి దగ్గరైన వాళ్ళలో ఉంటారు దైవదూతలు. ఆ విషయాన్ని ఇక్కడ దైవం చెప్తున్నాడు. ఆ దూత ఎంతో నమ్మకస్తుడు. మరి సింహాసనాధిపతి అయినటువంటి ఆ దైవం వద్ద ఈ దూతకు ఎంతో గొప్ప స్థానం ఉన్నది అని చెప్ప అని చెప్పి ఇప్పుడు ప్రవక్తకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఆయన చెప్పడం జరిగింది. ఇది ఏ వ్యక్తి కల్పించినటువంటి గ్రంథం ఎంత మాత్రం కూడా కాదు అని దైవం తెలియజేస్తున్నాడు. ఉదాహరణకు చూడండి మహాశైలారా, దైవ ప్రవక్త యొక్క చరిత్ర తెలియ తెలియని వాళ్ళు, ఆయన గురించి సరైనటువంటి సమాచారం లేని వాళ్ళు ఏమని భావిస్తారంటే, ఈ ఖురాన్ ప్రవక్త ముహమ్మద్ వారు రాసేశారండి అని చెప్పేసి అత్యంత తేలికగా ఒక ఆరోపణ చేస్తుంటారు. దైవ ప్రవక్త యొక్క జీవితాన్ని గమనించినట్లయితే ఆయన చదవడము రాయడము రానటువంటి ఒక నిరక్షరాస్యుడైనటువంటి వ్యక్తి. చదవడము రాయడము రానటువంటి వ్యక్తి ఇంత గొప్ప గ్రంథాన్ని ఏ విధంగా రచించగలుగుతాడు? ఇదొక ప్రశ్న. ఆ తర్వాత ఒకవేళ ఆయనే రచించింది అయితే తన గురించి రాసుకుంటాడు, తన చరిత్ర గురించి రాసుకుంటాడు, తన పుట్టు పూర్వోత్తరాలు, తన కుటుంబాన్ని గురించి ఆయన రాసుకుంటాడు. కానీ దైవ గ్రంథం ఖురాన్లో ప్రవక్త ముహమ్మద్ వారి గురించి ఏమీ ఉండదు, ఆయన తల్లిదండ్రుల గురించి ఉండదు, ఆయన పుట్టు పూర్వోత్తరాల గురించి ఉండదు, ఏమీ కూడా ఉండదు. పైగా ఆయన కంటే ముందు గతించినటువంటి ప్రవక్తలైనటువంటి మోషే ప్రవక్త, క్రీస్తు యేసు గురించి, ఇంకా దావీదు ప్రవక్త, ఈ విధంగా ప్రవక్తలందరి గురించి కూడా మనకు ఖురాన్లో కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సమస్త సృష్టిని నేను సృష్టించాను అని చెప్పేసి ఇందులో వాక్యాలు కనబడుతుంటాయి. ప్రవక్త ముహమ్మద్ వారు రాస్తే అటువంటి దైవాన్ని గురించి రాయవలసిన అవసరం ఆయనకి ఏముంటుంది?
కాబట్టి ఒక్కసారి ఖురాన్ అధ్యయనాన్ని ఎవరైతే నిష్పక్షపాతంగా నిష్కల్మష మనస్సుతోటి ఎవరైతే చేస్తారో మొట్టమొదటి వాక్యంలోనే వాళ్ళకి అర్థమైపోతుంది, ఇది ఆ సృష్టికి ప్రభు అయినటువంటి దైవం మానవాళిని సంబోధిస్తూ కొన్ని మాటలు చెప్తున్నాడు, మానవాళితో సంవాదం చేస్తున్నాడు, సంభాషణ చేస్తున్నాడు అని చాలా అత్యంత తేలికగా అది అర్థమైపోతుంది. అయితే ఎవరి మనసులోనైతే మరి స్వార్థం ఉంటుందో మరి వాళ్లకు ఈ విషయాలు ఏమీ కూడా అర్థం కావు. వాళ్ళు ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉంటారు, ఖురాన్ ప్రవక్త ముహమ్మద్ వారు రాశారు అని చెప్పేసి. మరి దైవం తెలియజేస్తున్నాడు ఇదే విషయాన్ని, ఇది ఏ మనిషి రచించినటువంటిది కాదు. ఒకవేళ మనిషి రచించింది అయితే ఇటువంటి ఖురాన్ను మీరు ఇంకొకటి తీసుకురండి అని దైవము మరి ఛాలెంజ్ చేయడం జరిగింది. మొత్తం ఖురాను కాకపోయినా ఇందులో నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. కనీసం ఒక అధ్యాయాన్నైనా మీరు రచించి తీసుకురండి. ఎందుకంటే ఖురాన్ అనేది మానవ నిర్మితమైతే, మానవ విరచితమైతే, మనిషి చేత రచించబడిందే అయితే అందరూ కూడా రచించగలరు. గొప్ప గొప్ప కవులు ఉంటారు ప్రపంచంలో, గొప్ప గొప్ప రచయితలు ఉంటారు. వీరందరూ కూడా ఇటువంటి ఖురాన్ని ఇంకొక దాన్ని రచించి తీసుకురాగలరు. కానీ దైవం చెప్తున్నాడు, ప్రళయం వరకు కూడా మీకు ఛాన్స్ ఇస్తున్నాను, ఇటువంటి గ్రంథాన్ని లేకపోతే కనీసం ఇటువంటి ఒక అధ్యాయాన్ని మీరు రచించి తీసుకురండి అని. కాబట్టి మహాశైలారా, భూమి ఆకాశాలను నేను సృష్టించాను అని దైవం ఇందులో గర్వంగా చెప్తున్నాడు. అటువంటి దావా మనుషులు మనం చేయగలమా? నేను మనిషిని సృష్టించాను అను, పలానా భూమిని ఆకాశాన్ని సృష్టించాను అను ఏ మనిషి అయినా దావా చేయగలడా? చేయలేడు. అది కేవలము ఆ దైవానికి చెందింది. ఇదే విషయాన్ని సృష్టి ప్రభు తెలియజేస్తున్నాడు. మీరు ఏ విధంగా పోతున్నారు, ఏ విధంగా మళ్లింపబడుతున్నారు, ఎటు పోతున్నారు? దైవం మీకు తన గ్రంథం వైపునకు పిలుస్తున్నాడు, స్వర్గం వైపునకు పిలుస్తున్నాడు, సాఫల్య వైపునకు పిలుస్తున్నాడు. మీరు వీటిని విడిచిపెట్టి ఎక్కడికి పోతున్నారు అని దైవం ప్రశ్నిస్తున్నాడు. ఇది సకల లోకాల వారి కొరకు అవతరింపజేయబడినటువంటి హితోపదేశము. మీలో ఎవరైతే రుజుమార్గాన్ని అవలంబిస్తాడో, సాఫల్యాన్ని కోరుకుంటాడో, నేను స్వర్గాన్ని సాధించాలని ఎవరైతే మరి కోరుకుంటాడో వారి అందరి కొరకు ఇది సర్వలోకాల ప్రభు అయినటువంటి దైవం అవతరింపజేసినటువంటి గ్రంథము. కాబట్టి మహాశైలరా, దివ్య ఖుర్ఆన్ అనేది మానవాళి కోసము, మానవాళి దైవం పంపినటువంటి గ్రంథము, చివరి గ్రంథము. దీని తర్వాత మరొక గ్రంథం వచ్చే అవకాశం లేదు. చివరి మార్గదర్శక గ్రంథము, చివరి అవకాశం కూడా. కాబట్టి ఇది మనందరి గ్రంథము. ఇందులో ఇహపరలోకాల సాఫల్యం కోసం దైవము కొన్ని మార్గాలను, కొన్ని పద్ధతులను మరి మనకు చెప్పడం జరిగింది. ఏ విధంగా మనము వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళకూడదు.
ఏ విషయాన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయకూడదు అన్న విషయాన్ని ఈ గ్రంథంలో చెప్పాడు. ఈ గ్రంథంలో వివరించడం కోసము, ఈ గ్రంథాన్ని చక్కగా వివరించి నమూనాగా చూపించడం కోసము తన అంతిమ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కూడా పంపించడం జరిగింది. కాబట్టి దైవ మార్గదర్శకత్వం, దైవ గ్రంథము మరియు ఆయన ప్రవక్తను కలిపి మరి అది సంపూర్ణమవుతుంది. కాదండి నేను ఒక్క ఖురాన్ని అనుసరిస్తాను అంటే అది సంపూర్ణం కాదు మహాశయులారా. ఖురాన్ను ఏ విధంగా అనుసరించాలో తన ప్రవక్త ద్వారా ఆయన తెలియజేయడం జరిగింది. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ రోజున మనం తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, దైవ గ్రంథము అది మనిషి నిర్మితం కాదు, అది సృష్టి ప్రభువు తన దూత ద్వారా మరి తన చివరి ప్రవక్తపై అవతరింపజేశాడు. ఏ విధంగా అయితే మనము కొన్ని సత్యాలు అనుదినం కూడా చూస్తున్నామో వీటి సాక్షిగా ఇది అత్యంత గౌరవనీయుడైనటువంటి మరి ఆ సందేశహరుడు దైవం తరపు నుండి అవతరింపజేసినటువంటి గ్రంథము. దైవం అల్లాహ్ మనందరికీ కూడా మంచిని చేయాలని నేను వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.